హాయ్! హలో అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియో విషయానికి వచ్చినట్లయితే ఈరోజు ఈ వీడియోలో నా ఫ్రెండ్తోనైతే ఒక చిన్న shopping ఉందనేసి బయటికి అయితే వెళ్తున్నాను. నా shopping అయితే కాదండి, మా ఫ్రెండ్ షాపింగే. ఎప్పుడైనా సరే ఆడవాళ్ళు shopping అనగానే తోడు ఎవరో ఒకరు కావాలి. ఒక్కలే వెళ్తే అస్సలు మంచిగా అనిపించదు. సో మళ్ళీ ఒకళ్ళు ఉంటేనే మాట్లాడుకోవడానికైనా చూడ్డానికైనా బాగుంటుంది అనేసి నా ఫ్రెండ్ అయితే నన్ను రమ్మన్నది. సరే అనేసి ఇక నేను కూడా ఇంట్లో ఖాళీగానే ఉంటున్నాను కదా అనేసి నేను కూడా సరే అలా బయటికి తిరిగి వచ్చినట్టు ఉంటుంది అనేసి shopping అయితే వెళ్ళాను. ఫస్ట్ అయితే గోల్డ్ shopping చేస్తున్నాం ఇక్కడ. సో నా ఫ్రెండ్ దగ్గర పాత బంగారం ఉందంట. ఆ పాత బంగారం ఇచ్చి ఇంకొంత బంగారం కలుపుకొని తనకేమైనా నచ్చితే అవి తీసుకుందాం అనేసి వచ్చింది. సో గోల్డ్ రేట్ అయితే ఘోరంగా ఉందండి. మేము వెళ్ళిన రోజైతే 80,000కి తులం అనేసి చెప్తున్నారు. సో వామ్మో, 80,000కి తులం అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు కొనుక్కోగలరా ఏంటి అని అనిపించింది నాకైతే. సో ఇంత రేటు ఉంది బంగారం రేటు అంటే మా ఫ్రెండ్ అయితే ఇంకా తర్వాత తర్వాత పెరుగుతుందేమో అనే ఉద్దేశంతో ఇప్పుడు కూడా కొద్దిగా కొనుక్కుందామని తనైతే బంగారం అయితే కొనుక్కుంటుంది. సో ఇక్కడ ఫస్ట్ అయితే ఇయర్ రింగ్స్ అవి చూస్తున్నాము. ఇక్కడ ఎట్లుందంటే ఇయర్ రింగ్స్ అన్నీ కూడా new models and old models రెండు కూడా ఉన్నాయి. అంటే వచ్చే కస్టమర్స్కి ఏ మోడల్స్ నచ్చుతుందో తెలియదు కాబట్టి ఓల్డ్ మోడల్స్ ఉన్నాయి అండ్ న్యూ మోడల్స్ ఉన్నాయి. సో మేమైతే అన్నీ చూస్తున్నాం ఇక్కడ. సో అవి చూసేసిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ పట్టీల సెక్షన్కి వచ్చాము మేము. సో పట్టీలు అయితే ఏం కొనుక్కోలేదు, జస్ట్ మోడల్స్ ఎన్ని ఉన్నాయి ఏంటిది అనేసి చూసాము. నచ్చితే తీసుకుందాం లేకపోతే లేదు అన్నట్టు. సో కానీ అన్నీ మేము చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే ఇంకా అన్నీ కూడా కొద్దిగా చూసిన మోడల్సే. సో పెద్దగా కొత్తగా ఏం కనిపించలేదు, అందుకోసం అనేసి పట్టీలు అయితే ఏం తీసుకోలేదు. కాకపోతే అన్నీ చూసాము, మాకు తెలిసిన వాళ్ళ అంకుల్ వాళ్ళ షాపే అన్నట్టు, అందుకోసం అనేసే ఇంత ఫ్రీడమ్ మాకు ఆ షాపులో. సో అన్నీ ఇయర్ రింగ్స్, పట్టీలు అండ్ అక్కడ ఉన్న వెండి వస్తువులు అన్నీ కూడా చూస్తున్నాము. సో ఈ మోడల్ ఉంది కదా, ఈ మోడల్ ఎప్పటికీ ఎవరికైనా ఫేవరెటేనండి ఇప్పుడు చూస్తున్న మోడల్. సో గోల్డ్ shopping అయిపోయిన తర్వాత ఇంకా వరంగల్ చౌరస్తాలో జస్ట్ streetshopping చేద్దామనేసి ఇంకా గోల్డ్ షాప్ నుంచి బయటికి అయితే వచ్చేసాము. సో రాగానే ఫస్ట్ గాజులే కనిపించాయి. సో చూసాం, 100 రూపీస్కి ఒక బాక్స్ అంట. చూసాము కానీ ఏం తీసుకోలేదు. అక్కడ నుంచి మళ్ళీ మెల్లిగా వెళ్ళి ఏమైనా జ్యువెలరీస్ అవి తీసుకుందాం, ఇయర్ రింగ్స్ జ్యువెలరీస్ అనేసి ఒక బండి దగ్గరికి అయితే వెళ్ళాము. సో అక్కడికి వెళ్ళగానే ఏంటంటే ఆయన మేము చూసే జ్యువెలరీస్కి చాలా రేట్లు చెప్పేసరికి అంటే మాకు వాటికి ఎక్కువ కాస్ట్ అని అనిపించింది. అక్కడ నుంచి మళ్ళీ వేరే బండి దగ్గరకు అలా వెళ్ళాము. అక్కడికి వెళ్ళినప్పుడు కూడా సేమ్ సేమ్ అంతే కాస్ట్ అని చెప్తున్నారు. సో అలా చెప్పేసేసరికి అబ్బో ఇంత రేట్లు ఉన్నాయి ఏంటి వీటికి అనేసి అనుకున్నాము. అయితే ఫస్ట్ ఏం జరిగిందంటే ఫస్ట్ ఒక తాత బండి దగ్గరికి వెళ్ళాము. అక్కడ మాకు కొన్ని నచ్చినాయి. సో పక్క బండి దగ్గరికి వెళ్తే ఇంకా ఏమైనా తక్కువ రేటుకి ఏమైనా ఇస్తారేమో అన్నట్టుగా మేము ఒక 2-3 బండ్ల దగ్గరికి ఏమో వెళ్ళి చూసాము. కానీ లాస్ట్కి ఆ తాతయ్య బండి దగ్గరే కొద్దిగా రీజనబుల్ ప్రైస్ అనేమో అనిపించింది. సో తిరిగి తిరిగి మళ్ళీ అక్కడికే వెళ్ళి అతని దగ్గరనే మళ్ళీ తీసుకున్నాము.
సో ఇక్కడ తెలిసిన వాళ్ళు కూడా కనిపిస్తేను వాళ్ళతో కూడా మాట్లాడి కాస్త పలకరించి వాళ్ళు కూడా అక్కడ జ్యువెలరీస్ అవి చూస్తున్నారు. సో మొత్తానికి నేనైతే ఇక్కడ నల్లపూసలు తీసుకుందాం అనేసి వచ్చాను. సో ఏది బాగుంది ఎట్లుంది అనేసి అన్నీ పెట్టుకొని చూస్తున్నాను. అండ్ ఏది కొద్దిగా లాంగ్ ఉంటుంది షార్ట్ ఉంటుంది అనేసి ఇక్కడ చూస్తున్నాను నేనైతే. సో ఇది నాకు బాగా నచ్చింది, ఇది తీసుకుందాం అనేసి ఇదైతే తీసుకున్నాను. అది తీసుకున్న తర్వాత సరే ఒకసారి బట్టలు కూడా చూసొద్దాం, నచ్చితే ఏమైనా తీసుకుందాం అనేసి ఇంకా వరంగల్ చౌరస్తాలో ఉన్న షాపింగ్ మాల్కి అయితే వచ్చాము ఇక్కడ. సో అన్నీ చూసామండి. సో శారీస్ కానీ డ్రెస్సులు కానీ అవన్నీ చూసాం, కానీ కొద్దిగా ఓల్డ్ మోడల్సే ఉన్నాయి, ఇంకా న్యూ మోడల్స్ అంటూ ఏం రాలేదు అని అనిపించింది మాకైతే. ఎందుకంటే ఏమైనా ఫెస్టివల్ సీజన్ ఉంటే కొత్త స్టాక్ ఏమో అని వస్తుంది కావచ్చు, కానీ ఇప్పుడైతే అన్నీ చూసిన స్టాకే కాబట్టి పెద్దగా కొనాలని ఏం అనిపించలేదు. కాకపోతే ఏంటంటే మొత్తం తిరిగొచ్చాము. <laughs> ఏ చీరకి ఎంత కాస్ట్ ఉన్నది, ఎలాంటి మెటీరియల్కి ఎలా ఉంటుంది, ఏంటిది న్యూ మోడల్స్ ఏమున్నాయి అనేసి అయితే మొత్తం చూసొచ్చాము. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆడవాళ్ళు ఇలా ఇద్దరు తోడు అంటే ఒకరినొకరు తోడుండి ఇలా షాపింగ్కి వెళ్తే మనం తీసుకోకపోయినా పర్లేదు కానీ ఒకసారి చూసి రావాలి అన్న ఆలోచన అయితే ఉంటుంది. నచ్చితే తీసుకుందాం లేకపోతే లేదు అన్నట్టయితే మొత్తం తిరిగి తిరిగి అయితే చూస్తున్నాము. నేను నా ఫ్రెండ్ ఇద్దరం కలిసి మన శారీస్ అవి తీసుకుందాం అనుకున్నా కూడా అన్నీ నాకు ఇది నాకు కలర్ ఉన్నవే, ఈ డిజైన్ నచ్చలేదు, ఆ డిజైన్ నచ్చలేదు అలా అనుకుంటూనే మొత్తం తిరిగి తిరిగి చూసాము. నెక్స్ట్ అక్కడ నుంచి ఇక పూజ సామాను ఒక చిన్న ఐటెం తీసుకుందామని ఇక్కడ మళ్ళీ ఆ స్టీల్ షాప్కి వచ్చాము. ఇక మొత్తం తిరుగుడే తిరుగుడు ఆ రోజైతే. కానీ తిరుగుకుంటూ మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ తిరిగినామండి. మగవాళ్ళు మాకు తోడుగా వచ్చారనుకో, సో ఒక్క నిమిషం కూడా ఎక్కడా ఉండనివ్వరు. అందుకనేసి ఇక మేమిద్దరమే కాస్త ఫ్రీగా తిరుగుదాం అనేసి మొత్తం తిరుగుద్దామని అనుకున్నాము. తర్వాత నెక్స్ట్ ఇక్కడ దీపపు కుందులు ఉంటాయి కదా, దేవుడికి పెట్టే దీపపు కుందుల దగ్గర కింద ప్లేట్స్ అవి చూస్తున్నాము, అవి తీసుకుందాం అనేసి. సో మరీ పెద్ద సైజు కాకుండా చిన్న సైజు కాకుండా మీడియం అవి ఇవి అనేసి మొత్తం ఇంకా ఆమెను చూపించమంటున్నాము, చూపించింది. సో మొత్తానికి ఒక 2 సెట్స్ ఏమో నచ్చినాయి మాకు. సో తీసుకున్నాము, ఇద్దరం కలిసి తీసుకున్నాము, ఆమె అండ్ మన ఫ్రెండ్ అండ్ నేను ఇద్దరం కలిసి కూడా ఒక 2-3 సెట్స్ ఏమో తీసుకున్నాము.
సో ఇంతే shopping, ఇంకేం లేదు. ఇక జస్ట్ మళ్ళీ అక్కడ నుంచి చౌరస్తా నుంచి అలా అలా తిరుక్కుంటూ తిరుక్కుంటూ వెళ్ళి ఏమైనా అన్నీ చూడడం, చూసినవి నచ్చితే తీసుకోవడం, లేకపోతే మామూలుగా చూసి రావడం, అదొక ఆనందం ఇంకా మాకు. అంటే తీసుకోకపోయినా పర్లేదు కానీ చూడాలి అనే ఆనందం. సో ఇదండి shopping అయితే ఏం లేదు, అంతే జస్ట్. సో ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చే వరకు ఇక నైట్ అయిపోయింది ఆ రోజు అయితే. సో ఇదండి వీడియో అయితే. నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందని కామెంట్ చేసి, మొదటిసారి ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.